Hi friends, welcome to my channel Kirrak Kaka. నాకు చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడు, ఎందుకంటే ఎంతో కష్టపడి పెట్టుకున్న ఛానల్కి స్ట్రైక్ పడ్డది. మళ్ళా ఏందంటే నాకు అస్సలు మంచిగా అనిపిస్తలే ఫ్రెండ్స్ స్ట్రైక్ పడితే. యూట్యూబ్ వాడు ఎప్పుడు ఏ దానికి ఎట్లా అదవుతాడో రియాక్ట్ అవుతాడో అర్థమవుతలే. ఇంతకుముందే స్ట్రైక్ పడ్డది, ఒక వీడియో పెట్టినా ఇక దాని గురించి మాట్లాడితే కూడా స్ట్రైక్ పడుతుంది కావచ్చు. ఈ ఛానల్ కూడా స్ట్రైక్ పడ్డది అయితే పడ్డది ఫ్రెండ్స్, ఘోరంగా అనిపిస్తుంది నాకు.
తీసుకురా నేను.
ఛానల్కి ఎప్పుడైనా ఒకటే స్ట్రైక్ అంటే 3 స్ట్రైక్లు పడితే ఛానల్ పోతుంది. ఒక స్ట్రైక్ పడ్డది ఇప్పుడు. నేను మాట్లాడింది పుష్ప 2 సినిమా విషయంలో మాట్లాడినా, దానికి స్ట్రైక్ పడ్డది. ఏమంటారు, బాధ అనిపిస్తుంది. 1 వీక్ దాకా వీడియోలో పెట్టద్దు ఇప్పుడు దాంట్లో, ఆ ఛానల్లో, Kirrak Kaka ఛానల్లో 1 వీక్ దాకా వీడియోలో పెట్టద్దు. ఇప్పుడు ఈ Kirrak Kaka vlog ఛానల్స్లో వీడియోస్ కంటిన్యూగా పెడతాను ఫ్రెండ్స్. జర కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను మాట్లాడింది ఏం లేదు, పుష్ప 2 సినిమా గురించి మంచిగానే చెప్పిన. ఏమంటారు, ఆ సినిమా గురించి వాళ్ళకు ప్లస్ అయ్యేటట్టు ఒక సజెషన్ లాగా చేసి ఒక వీడియో చేసి పెట్టిన కథ స్ట్రైక్ పడ్డది. అది కూడా ఇంతకుముందే రాగానే ఆ వీడియో చేసిన, ఎడిటింగ్ చేసిన, పెట్టిన, ఇవాళనే అయిపోయింది. దానికంటే రెండు మూడు వీడియోలు కూడా చేసి పెట్టిన. ఇక అవి కూడా ఏం చేసినా ప్రైవేట్లో పెట్టేసిన. ఇక ఎందుకు ఎక్కువ రిస్క్ చేయొద్దని చెప్పేసి అవి కూడా ప్రైవేట్లో పెట్టిన. ఇట్లుంటుంది. అబ్బో యూట్యూబ్ కూడా ఎందుకురా నా ఛానల్కి స్ట్రైక్ చేసినావు, నాకు చాలా బాధగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే ఇక నిరుత్సాహంతో మొత్తం బలహీనం అయిపోయినా, అందుకే ఇక పండుకొని వీడియో చేస్తున్నా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వస్తున్న వాళ్ళు. నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా అని చెప్పులే. ఇగో ఏమైతే ఇవాళ ఏడ్చింది ఫ్రెండ్స్, స్ట్రైక్ పడ్డా. అబ్బా 3-4 సంవత్సరాలు కష్టపడ్డా, ఎట్లా పడ్డది స్ట్రైక్ అని మస్తు ఏడ్చింది ఫ్రెండ్స్. రాగానే మొత్తం ఎట్లా అంటే ఘోరంగా ఇక యూట్యూబ్లో వీడియోలు పెట్టకపోతే మేము బతకది. ఇక ఘోరంగా అంటే ఘోరంగా ఏడ్చింది. ఇక చెప్పు,
స్ట్రైక్ పడ్డదంటే బాధ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ ఎవరికైనా.
ఎంత బాధ అనిపించింది.
ఎందుకంటే వీడియోలు పెడతామాయే అది.
అది మళ్ళా మా మెయిన్ ఛానల్ అది,
ఆ, దాని
ఎంతో అంతో మాకు ఫైనాన్షియల్గా హెల్ప్ అయ్యే ఛానల్ అది. ఏదో నేను మంచి వీడియో పెట్టినా ఫ్రెండ్స్, అది ఏమంటారు, అది వాళ్ళకు ప్లస్ అయ్యే వీడియోనే. అంత దాంతో ఇక మంచిగా పోతే చెడు అవుతుంది అంటే ఇక ఇదే.
ఆయన అంతకంటే ఘోరంగా చేసిన వాళ్ళ వీడియోలు ఉన్నాయి కానీ మరి ఏం మాట్లాడలే, ఏం చేయలేదు. అంత మంచిగానే మాట్లాడి మంచిగా పెట్టిండు కానీ ఎందుకు స్ట్రైక్ చేసారో ఏమో. అర్థం కాదు.
యూట్యూబర్కి నచ్చలే, కమ్యూనిటీ గైడ్ లైన్స్ పడ్డాయి ఫ్రెండ్స్.
ఆ.
కమ్యూనిటీ గైడ్ లైన్స్కు నేను విరుద్ధం చేసినట వీడియో.
ఉమ్. ఉమ్.
ఈమెకు కమ్యూనిటీ గైడ్ లైన్స్ తెలియదు, ఏం తెలియదు, ఏడుస్తుంది పాపం. ఏడ్చింది, మస్తు ఏడ్చింది, ఏం చెప్పాలి కానీ ఏడ్చింది. ఒక స్ట్రైక్ పడ్డదా ఛానల్కి, వారం రోజులు పెట్టకుండా ఉండాలి, ఎట్లా ఉండాలి వారం రోజులు వీడియోలు పెట్టకుండా అని అబ్బాబ్బాబ్బా విల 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 ఏడ్చింది. అన్నం విలవిలలు ఆడింది ఈమెది.
పెట్టి పెట్టి పెట్టి, ఎందుకంటే మాకు అంత ఇంతో అమౌంట్ వచ్చే ఛానల్ కదా ఫ్రెండ్స్ మాకు, దానికి స్ట్రైక్ పడితే బాధ అనిపించదు.
నాకు భయం లేదట, భయం లేకుండా పెడతావు వీడియోలు, అసలు నీకు పైలా భయం లేదు, అసలు నువ్వు వెనక ముందు ఆలోచించకుండా పెడుతున్నావు వీడియోలు. 2-3 సంవత్సరాలు కష్టపడ్డ ఛానల్ అది, ఎంత కష్టపడితే ఆ ఛానల్కి ఆ లెవెల్కి వచ్చింది, అంత సబ్స్క్రైబర్లు వచ్చారు అని ఒకటే తిట్టుడు ఫ్రెండ్స్ నన్ను. ఘోరంగా తిట్టుడు, ఘోరంగా ఫీల్ అవుడు. ఇక కుర్చీ తీసి అటు ఇసిరికొట్టింది. ఆ బోలు బాసన్లు తోమేటప్పుడు పోయి ఆ బోలు బాసన్లు మొత్తం ఎటు అటు పడేసింది. ఈ రూమ్లో వచ్చి ఇక కథ పండుకున్నది. ఇక నేనేం చేయాలి ఫ్రెండ్స్ ఇప్పుడు? నేను ఏదైనా కానీ ఏ మంచిగానే అవుతుంది అనుకొని పెడతాం వీడియోలు, గిట్లా అవుతుంది అని మనం అనుకుంటామా? కానీ గట్లా అయింది. ఏం చేయాలి చెప్పు ఫ్రెండ్స్? ఇక ఏమే పద్ధతి ఏమో ఇట్లున్నది.
పెట్టే ముందు ఆలోచించాలి కదా, ఒకటి 10 సార్లు మన ఇది పెడుతున్నా ఎట్లయితుంది ఏంటిది అనేది.
ఏ నువ్వు చెప్పు మరి, ఎట్లా ఆలోచించాలి చెప్పు.
ఆ.
చెప్పే.
మరి ఇప్పుడు స్ట్రైక్ పడ్డది ఇప్పుడు ఎట్లా చెప్పు ఇప్పుడు? ఎటు కాకుండా అయిపోయింది.
నీ ఎట్లా ఏమున్నది, అది ఏమంటారు దేవుని దయ, ఎట్లనో నా ఏమంటారు ఒక స్ట్రైక్ పడ్డది. ఆ స్ట్రైక్ ఏమంటారు ఒక వారం రోజులు వీడియోలు పెట్టద్దు ఆ ఛానల్లో. అందుకని చెప్పేసి ఇంకో ఛానల్ కూడా మనం ఇట్లా పెట్టుకోవాలి, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది. ఒక ఛానల్ కాకుండా ఒక ఛానల్ ఉంటుంది అన్నట్టుగా. ఇక రెండు ఛానళ్ళు ఉంటే ఇది ప్లస్ అట్లా అని చెప్పేసి ముందు జాగ్రత్తతో ఈ ఛానల్ పెట్టిన. ఇప్పుడు మనం వీడియోలు ఎప్పుడు అలవాటు మనకి, ఇక వీడియోలు పెట్టేది, ఇక పెట్టకపోయేసరికి ఏదో ఇప్పుడు మనం ఒక పని మనం చేస్తామంటే ఆ పని చేయకపోయేసరికి ఏదో ఉంటుంది ఫీలింగ్, ఏదో రకంగా ఉంటుంది. ఇక అట్లా అని చెప్పేసి నా బాధను ఈ ఛానల్లో చెప్పుకుంటాను ఫ్రెండ్స్. జర కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. వారం రోజులు ఇక ఇంట్లో వారం రోజులు అని కాదు, ఇంట్లో కూడా ఎప్పటికప్పుడు ఇక వీడియోలు వస్తూనే ఉంటాయి. ఈ మధ్యలో నాకు హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్, వేడిగడ్డలు అయినాయి. ఒక 2 మంత్స్ నుంచి ఫుల్ సఫర్ అయినా. ఇప్పుడైతే ఓకే అయింది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఓకే అయిపోయినా. ఇప్పుడు మంచిగా ఉంది హెల్త్. మళ్ళీ బయటికి తిరిగేటట్టు, మళ్ళీ బయటికి తిరిగి మన పని మనం చేసుకుంటట్టు సెట్ అయిపోయినా. ఇక ఇప్పుడైతే ఇక మంచిగా మంచిగా అయినా అనుకున్న టైంకే ఇది ఒక్క బాధ, బాధ పోతే బాధ, బాధ పోతే బాధ, గట్ల అయింది ఫ్రెండ్స్.
ఒకదాని కోటి, ఒకదాని కోటి. ఇన్ని రోజులు అట్లా
దెబ్బ మీద దెబ్బ.
హెల్త్ బాగాలేదని బాధపడితే ఇంకా ఇప్పుడు సరే మంచిగా ఎప్పుడైనా మంచిగా కంటిన్యూ చేసుకోవచ్చు మంచిగా అంటే మళ్ళీ ఇది ఒక స్ట్రైక్.
ఏం లేదు ఫ్రెండ్స్, ఈ బాధ నుంచి నేను మస్తు బాధపడతాను. ఎందుకంటే తిరిగి తిరిగి కష్టపడి ఎక్కడెక్కడికో పోయి అంత ఘోరంగా కష్టపడితే ఆ ఛానల్ ఆ లెవెల్కి వచ్చింది. మనకు పైసలు కూడా అంటే నెల తప్పించి నెల వస్తున్నాయి ఫ్రెండ్స్. అంటే నేను వీడియోలు ఏమంటారు హెల్త్ బాగాలేక పెట్టలే అన్నట్టుగా అట్లా నెల తప్పించి నెల వస్తున్నాయి పైసలు అయితే. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఇది పోయిన నెల కూడా వచ్చినాయి ఫ్రెండ్స్, ఏమంటారు 11,000 ఎంతో సంథింగ్ ఎంతో వచ్చినాయి. అట్లాంటి ఛానల్ ఒకటి దెబ్బ మీద దెబ్బ వేసింది నాకు.
కొంచెం మాకు ఫైనాన్షియల్గా వస్తుండే ఫ్రెండ్స్, హెల్ప్ఫుల్ ఉంటుండే. అటువంటిది ఇప్పుడు ఏం లేకుండా అయిపోయింది.
ఏం లేకుంటే ఏం కాలే, వారం రోజులు వీడియోలు పెట్టద్దు అంతే.
ఇంకా అదే ఇంకా వారం రోజులు అంటే ఇప్పుడు మన వీడియోలు పెట్టుకుంటుంటే ఇక ఈ మంత్ రావు కదా మనకి.
ఈ ఛానల్లో పెట్టాలి, ఈ ఛానల్ ఉంది కదా, మేధావి నేను. అందుకే ఫస్ట్ అట్లాంటి ఆలోచించే ఒకటి స్పేర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అది నేనైనా మీరైనా ఎవరైనా స్పేర్ పెట్టుకున్నాం అనుకో, ఒకటి పోతే ఇంకొకటి ఉంటుంది, ఎక్కువ బాధపడాల్సిన పని ఉండదు అన్నట్టుగా. అర్థమైందా? ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఎవరికైనా వర్తిస్తుంది. ఒక్కటే నమ్ముకొని ఉండద్దు, ఇంకోటి ఆల్టర్నేటివ్ కూడా ఉండాలి. ఇది జాగ్రత్త అంటారు. ఓకేనా? ఈ ఛానల్లో వస్తాయి ఫ్రెండ్స్. మీరు పెద్ద మనసు చేసుకొని సబ్స్క్రైబ్ చేయ, కొత్త వస్తున్నారు లైక్ చేయండి. ఓకేనా? మీ అభిప్రాయమైన మమ్మల్ని ఉత్తేజపరిచే కామెంట్లు కూడా మీరు పెడతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాధాకరమైన మనసుతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆనందం కావాలి నా మనసు.
ఇప్పటి నుండి కంటిన్యూగా పెడతాం ఫ్రెండ్స్ దీంట్లో కూడా వీడియోస్
ఇక ఏమైనా చేస్తుంది ఫ్రెండ్స్ వీడియోలు చేస్తావుగా
చేస్తా. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
మా బిడ్డ ఏం చేస్తుందంటే చాయ్ చేస్తుంది ఫ్రెండ్స్. మా బిడ్డ అన్నం చేస్తుంది, చాయ్ చేస్తుంది. 4th class చదువుతుంది. చూపిస్తా చూడండి, లైక్ చేసి చూడండి. ఓకేనా? చాయ్ చేస్తాను, పోదాం బయటికి. చూడండి ఫ్రెండ్స్, మా బిడ్డ చాయ్ చేస్తాను. నాన్న గింతంతే ఉంటుంది, జింగిడి జింగానియా. అయిందా చాయ్?
కాలేదు. కాలేదు.
చేపడుతున్నా అది.
వండండి.
ఇది చూడు ఒకసారి ఫేస్. ఇక ఈమెనే ఏ పని చేసినా ఇద్దరు కలిసి చేస్తారు. ఆమె షాయ్ చేస్తుంది మా బిడ్డ, అన్నం కూడా చేస్తుంది, ఇంకొన్ని రోజులు అయితే కూరలు కూడా చేస్తుంది. మాకు ఫుల్ సంతోషం ఆమె అన్నం చేసినప్పుడల్లా నాకు మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మనిషి ఖుషి అయిపోయినా ఒకసారి అన్నం చేస్తా చేసి అని అన్నం చేసి తీసుకొచ్చి పెట్టింది. ఫుల్ ఆకలితో ఉన్న ఆ రోజు అప్పుడు ఫుల్ హ్యాపీ అయింది నాకు తెలుసా, మా బిడ్డ అన్నం చేసి పెడితే.
నేను కూడా స్టన్ అయినా ఆ రోజు. మమ్మీ నేను అన్నం వండినా అన్న చెప్పింది ఫోన్ చేసి. ఎట్లా వండినవంటే నాకు తెలిసి నేను వండినా డాడీకి కూడా పెట్టినా అని చెప్పింది. వచ్చి చూసేవరకు మంచిగానే వండింది. స్టవ్ ఎట్లా ముట్టించినవంటే ముట్టించిన మంచిగానే.
నీలక్క మంచిగా వండింది. ఈమె ఎట్లా చేస్తుందో అట్లనే చేసింది, మంచిగా తిన్నా. అన్నం చేసి ఆమె అన్నం చేసేది వీడియో, చాయ్ చేసేది వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి. కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ కొత్త వస్తున్న వాళ్ళు. నెక్స్ట్ వీడియోతో ఈ వీడియో ఇంతతో క్లోజ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. Tata, bye bye, see you, enjoy. చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు.